హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel అనుకోని బంధం. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. వేగంగా వచ్చిన కార్ బలంగా శశికని ఢీకొట్టడంతో శశిక శరీరం గాలిలోకి ఎగిరి అంత దూరాన పడింది. దాంతో అదిరిపడి శశిక అంటూ నిద్రలేచాడు విహాన్. ఒక్క క్షణం తను ఎక్కడున్నాడో అతనికి ఏమాత్రం అర్థం కాలేదు. శశిక శశిక అని అంటూ ఉన్న అతని శరీరం మొత్తం చెమటలతో నిండిపోయింది. ఇప్పుడు అతని మనసులో రన్ అవుతున్న మాట ఒక్కటే, నీ మనసులో నాపై ప్రేమ ఉండి అది చెప్పకపోతే నన్ను చంపినట్లే లెక్క అని శశిక అన్న ఒక్క మాట అతని మనసుని అసలు కుదురుగా ఉండనివ్వడం లేదు. లేదు, తనకేమీ జరగకూడదు, తను క్షేమంగా ఉండాలి, అసలు తను లేకుండా నేను ఉండలేను, ఏం జరిగినా సరే నా శశికని నాతో తెచ్చేసుకుంటాను అని అనుకుంటూ ఉన్న అతను ఇంకక్కడ ఉండలేక లేచి అక్కడి నుంచి బయటికి పరుగు తీశాడు. అలా కంగారుగా వస్తున్న విహాన్ హాల్లోకి వచ్చేసరికి అక్కడ ఒక దృశ్యం అతనికి కనిపించింది. ఆ దృశ్యం చూసి షాక్ అయిన అతను ఒక 2 నిమిషాల వరకు ఎటువంటి కదలిక లేకుండా అలాగే బొమ్మలా అక్కడే జరుగుతున్న విచిత్రాన్ని చూస్తూ ఉండిపోయాడు. ఆ తర్వాత అతను తిన్న ఆ షాక్ కాస్త కోపంగా మారగా ఆవేశంగా హాల్లో ఉన్న సోఫా దగ్గరికి వెళ్ళి, మమ్మీ అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అంటూ గట్టిగా అరిచాడు అతను. అతని అరుపులు ఏమాత్రం పట్టించుకోకుండా, తినమ్మా, అసలు చాలా బక్కగా ఉన్నావు, ఈ మాత్రం తినకపోతే శక్తి ఎక్కడి నుంచి వస్తుంది చెప్పు, ఆ కళ్ళు చూడు ఎంత నీరసంగా లోపలికి పోయాయో, ఇంకొంచెం తినమ్మా అంటూ తన ముద్దుల మేనకోడలికి కొసరి కొసరి గోరుముద్దలు తినిపిస్తూ ఉంది కాత్యాయని. ఇంకా చాలా అత్తమ్మా, ఇప్పటికే పొట్ట ఫుల్ అయిపోయింది, ఇంకా నా వల్ల కాదు గారాలు పోతూ అంది శశిక. అదేం కుదరదు, తినాల్సిందే అంటూ బతిమలాడుతూ బలవంతంగా ఆమెకి తినిపిస్తూ ఉంది కాత్యాయని. తనని పట్టించుకోకుండా ఆమె అలా చేయడంతో కొంచెం కాలిన విహాన్, డాడీ ఏంటిదంతా అంటూ తన తండ్రిని అడిగాడు. ఏముంది, మా కోడలికి భోజనం పెడుతున్నాము, అంతకీ నేను చెప్తూనే ఉన్నానురా, ఈ టైంలో భోజనం ఏంటి, చక్కగా ఏ సూప్ అయినా చేసి పెడితే వేడివేడిగా తాగుతుంది అని. మీ అమ్మ వింటేనే కదా సూప్ బలం ఏంటి, భోజనమే బలం అంటూ తను వద్దు అంటున్నా కూడా బలవంతంగా పెడుతుంది అని అతనికి చెప్పి, అరే కాత్యా ఏంటి అంత పెద్ద పెద్ద ముద్దలు పెడుతున్నావు, పాపం పిల్ల తినొద్దు, కొంచెం చిన్న చిన్న ముద్దలు పెట్టు అలా అయితే నవలడానికి మింగడానికి కూడా అనుకూలంగా ఉంటుంది అంటూ భార్యకి సలహా ఇస్తూ ఉన్నాడు గిరిధర్. ఈ చర్యతో మరికొంచెం కాలి పక్కనే ఉన్న వనజ వైపు చూశాడు విహాన్. అతని వైపు విసుగ్గా ఒకసారి చూసి తన చూపుని తన కోడల వైపు తిప్పేసి, అక్క ఈ గోంగూర పచ్చడి వేసి తినిపించు, చాలా అంటే చాలా బాగా కుదిరింది, తనకి బాగా నచ్చుతుంది. అలాగే కొంచెం నెయ్యి కూడా కలిపావంటే టేస్ట్ అదిరిపోతుంది అని అంది వనజ. అయ్యో వద్దు వనజ, పిల్లకి గోంగూర వేడి చేస్తుంది అంది కాత్యాయని. పర్వాలేదులే అత్తమ్మ, చిన్నత్తమ్మ అంత ప్రేమగా చెప్పినందుకైనా కొంచెం తింటాను, మీరదే కలపండి అంటూ చెప్పింది శశిక. అయితే సరే నీ ఇష్టం, వేడి చేయకుండా కొంచెం మజ్జిగ కల్పిస్తాలే అంటూ ఆమెను మరింత ప్యాంపర్ చేస్తూ ఉంది కాత్యాయని. వాళ్ళందరూ అంత ఓవరాక్షన్ చేయడంతో బాగా కాలి, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, ఒకరైనా నాకు చెప్తారా అంటూ కోపంగా అరిచాడు విహాన్. ఆ అరుపుని కూడా ఎవ్వరూ పట్టించుకోలేదు. శశిక మాత్రం ప్రేమగా వాళ్ళు పెట్టే ఆ గోరుముద్దలు తింటూ విహాన్ మొహం బెడ్ బల్బులా మాడిపోవడం చూసి మనసులోనే తీన్మార్ డాన్స్ వేసుకుంటూ ఉంది. చెవిలో వేలు పెట్టి తిప్పుకుంటూ, ఎందుకురా అంత సౌండ్ పొల్యూషన్ చేస్తావు, పాపం చిన్నపిల్ల దడుచుకోదు, మనిషిలా పుడితే చాలదు, కొంచెం కామన్ సెన్స్ కూడా ఉండాలి. నువ్వు కూడా రోజు రోజుకి ఆ అఖిలలా తయారవుతున్నావు విసుక్కున్నాడు మధుకర్. అతన్ని చంపేసేలా చూస్తూ, ఏంటి బాబా ఇదంతా, నేను బయటికి గెంటిన ఆ మనిషిని మీరు ఇంట్లోకి తీసుకువచ్చిందే కాకుండా అందరూ చుట్టూరు చేరి ఏదో పసిపాపని ముద్దు చేస్తున్నట్లు ముద్దు చేస్తూ తనకి గోరుముద్దలు తినిపిస్తున్నారా, అసలు మీకు నా మాటంటే లెక్కలేదా అంటూ ఆవేశంగా అరిచాడు విహాన్. అప్పటి వరకు అక్కడ జరిగేదంతా కళ్ళలో నిప్పులు పోసుకుంటూ మరీ చూస్తూ ఏమీ చేయలేక కామ్గా ఉన్న అఖిలకి ఒక ఊతం దొరకడంతో కొంచెం రెచ్చిపోతూ, ఉండదు విహాన్, ఎందుకుంటుంది, ఈ ఇంట్లో నువ్వన్నా నేనన్నా ఎవరికీ లెక్క లేకుండా పోతుంది. నేను ఎంత చెప్పినా నా మాట వినకుండా నువ్వు బయటకు పంపించిన ఆవిడిని నెత్తి మీద పెట్టుకుని తీసుకువచ్చి మరీ సకల మర్యాదలు చేస్తున్నారు వీళ్ళు, అసలు వీళ్ళకి సిగ్గనేదే లేదు అంటూ ఫైర్ అయిపోయింది ఆమె. ఆమె వైపు కోపంగా చూస్తూ, అమ్మ చెల్లెమ్మ, వెలిగించిన అగ్గిపుల్లలు చాలు కానీ కాసేపు నోరు మూసుకుని పక్కన ఉంటే నేను నా కొడుక్కి ఎలా సమాధానం చెప్పుకోవాలో అలా చెప్పుకుంటాను అని ఆమెకి చెప్పి, చూడు విహాన్, నువ్వన్నా నీ మాట అన్నా మాకు గౌరవం ఉంది. ఈ ఇంట్లో మా నాన్నగారి మాటకి ఎంత గౌరవం ఇస్తామో నీ మాటకి కూడా అంతే గౌరవం ఇస్తాము. అందుకే నువ్వు నీ భార్యని బయటికి పంపిస్తూ ఉంటే మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయాము అన్నాడు మధుకర్. అవునా? అందుకేనా? ఆ గౌరవంతోనేనా నేను పంపించిన మనిషిని మీరు ఇంట్లోకి తీసుకువచ్చారు? అంటే నేనేం చేసినా ఈ ఇంట్లోంచి వెళ్ళిపోతాను అన్నా కూడా మీకు ఎలాంటి పట్టింపు లేదనమాట, సీరియస్గా అడిగాడు విహాన్. మేము తీసుకువచ్చింది నువ్వు బయటికి పంపించిన మనిషిని కాదురా, మా ఇంటి మనిషిని, మా మేనకోడల్ని. నీ భార్యని బయటికి పంపించే హక్కు నీకు ఉందేమో, కానీ మా మేనకోడల్ని బయటికి పంపించే హక్కు అధికారం నీకు లేదు విహాన్. ఇంకా నువ్వు ఇంటి నుండి వెళ్ళిపోతాను అంటావా? అది నీ ఇష్టం, నీకు నచ్చినట్లు నువ్వు చేసుకో, మేమేమీ అభ్యంతరం పెట్టము అన్నాడు గిరిధర్. ఆ మాటకి షాక్ అయిన విహాన్ అతని వైపు అయోమయంగా చూస్తూ, మేనకోడలా? శశిక మీ మేనకోడలేంటి డాడ్, ఏం మాట్లాడుతున్నారు మీరు అంటూ కొంచెం కన్ఫ్యూషన్గా అడిగాడు. అవును విహాన్, శశిక ఈ ఇంటి ఆడబడుచు పూర్ణ కూతురు. ఈ విషయం నీకు ఆశ్చర్యంగా ఉన్నా కూడా ఇది నిజం. ఎప్పుడో కొందరు చేసిన కుట్రల వల్ల ఈ ఇంటికి దూరమైన మా చెల్లెలు తమ కూతురు రూపంలో మళ్ళీ మా ఇంటికి వచ్చిందన్న సంతోషంలో మేమున్నాము. దయచేసి మా సంతోషాన్ని నువ్వు నీ డూప్లికేట్ అత్త కలిసి చెడగొట్టొద్దు. అలాగే శశిక పూర్ణ కూతురు అన్న విషయాన్ని తాతయ్య దగ్గర కూడా చెప్పొద్దు. నిన్ను కన్న తండ్రిగా నేను నిన్ను అడిగే ఒకే ఒక్క హెల్ప్ ఇది అంటూ చెప్పాడు గిరిధర్. ఆ మాటతో ఆలోచనలో పడ్డాడు విహాన్. అప్పుడే అమ్మా అంటూ చిన్నగా అరిచింది శశిక. ఆ అరుపుకి కలవరపడిన వారంతా ఏమైంది బంగారం అంటూ ఆమె చుట్టూ చేరిపోయారు. నొప్పిగా ఉందత్తమ్మా, ఈ చెంప మొత్తం చాలా నొప్పి వేస్తుంది, అసలు భోజనం నవలలేకపోతున్నాను, క్యూట్గా ఫేస్ పెట్టి కళ్ళలోకి నీళ్లు తెచ్చుకుంటూ అంది శశిక. దాంతో అఖిల ఆమెను కొట్టింది అన్న విషయం అందరికీ గుర్తు రావడంతో కోపంగా ఆమె వైపు అందరూ ఒకేసారి చూశారు. అందరి చూపులు చూసి భయపడిన అఖిల, వామ్మో ఇప్పుడు వీళ్ళందరూ నన్ను కొట్టి చంపేయరు కదా అని మనసులో అనుకుంటూ భయం భయంగా ఒక్కొక్క అడుగు వెనక వేస్తూ ఉంది. ఆమె వైపు ఆవేశంగా వెళ్ళి లాగిపెట్టి ఆమె రెండు చెంపల మీద గట్టిగా రెండు దెబ్బలు వేసి, ఎందుకు కొట్టానో తెలుసా అని అడిగాడు గిరిధర్. చెంప మీద చేయి పెట్టుకుని వస్తున్న ఏడుపుని కంట్రోల్ చేసుకుంటూ, తెలుసు శశికని కొట్టినందుకు అంటూ చిన్నగా చెప్పింది అఖిల.
కాదు, లేని పనివి చెప్పి నా మేనకోడల్ని ఈ ఇంటికి దూరం చెయ్యాలి అని చూసినందుకు. నీకు ఇదే చెప్తున్నాను, నువ్వే కాదు నీలో ఎవ్వరైనా సరే నా మేనకోడల్ని ఈ ఇంటి నుండి దూరం చెయ్యాలి అని చూస్తే వాళ్ళ అంతు చూస్తాను. నువ్వు నీ ప్రాణాల మీద ఆశ వదిలేసుకున్నట్లయితే రేపు ఉదయమే నాన్నగారు లేచిన వెంటనే ఆయనకి ఈ విషయం చెప్పి పంచాయతీ పెట్టు. ఆ పంచాయతీ ముగిసిన మరుక్షణమే నీ శవయాత్ర మొదలవుతుంది అంటూ చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు గిరిధర్. అతని కళ్ళల్లో కోపాన్ని చూసిన అఖిలకి లైట్గా భయం వేయడంతో, ఇంత స్ట్రాంగ్గా చెప్పిన తర్వాత కూడా అలాంటి మిస్టేక్ నేనెందుకు చేస్తాను, నేను ఎవ్వరికీ ఈ విషయం చెప్పను, నాన్నగారి దగ్గర అసలే చెప్పను అంటూ చెప్పి అక్కడి నుంచి ఎస్కేప్ అయిపోయింది ఆమె. ఆమెకు తగిన షాట్ చూసిన విహాన్కి కూడా మనసులో చిన్నగా భయం వేసింది. వామ్మో, ఎప్పుడు సైలెంట్గా తన పనేదో తను చూసుకునే డాడీ ఈ విషయంలో ఎంత వైలెంట్గా రియాక్ట్ అవుతున్నాడు అంటే ఈ మ్యాటర్ చాలా సీరియస్ అయి ఉంటుంది. ఎందుకైనా మంచిది, ఇందులో వేలు పెట్టకుండా ఉండడమే బెటర్. పైగా ఈ రాక్షసి లేకపోతే నేను బ్రతకలేను అన్న విషయం కూడా నాకు క్లారిటీ వచ్చేసింది. కాబట్టి దీంతో గొడవలు పెట్టుకుని దూరం చేసుకోవడం కన్నా బతిమలాడుకుని బ్రతుకంతా గుండెల్లో పెట్టుకుని చూసుకుంటూ ఉంటేనే నా సోల్ గాల్లో కలిసిపోకుండా ఉంటుంది అని మనసులో అనుకుని, ఓకే ఓకే నాకు విషయం అర్థమైంది, పొద్దున్నే ఫ్లైట్కి ఊరు వెళ్ళాలి కదా, నేను వెళ్ళి పడుకుంటాను, మీరు కూడా ఈ తినిపించే కార్యక్రమం పూర్తయితే వెళ్ళి పడుకోండి, అలాగే మీ ముద్దుల మేనకోడల్ని కూడా బాగా రెస్ట్ తీసుకోమనండి, రేపు నాతో తీసుకువెళ్ళి అని విహాన్ అంటూ ఉండగా, హా ఎక్కడికి తీసుకువెళ్తావు, ఎక్కడ వదిలేసి వస్తావు అంటూ కోపంగా అడిగాడు గిరిధర్. ఎక్కడ వదిలేస్తాను, ఎక్కడ వదలను, తీసుకువెళ్ళి ప్రాజెక్ట్ పని పూర్తి చేసుకుని మళ్ళీ నాతో తీసుకువచ్చి మీకే అప్పగించేస్తాను. అప్పుడు రోజు ఇలాగే తినిపించి పక్కన పడుకోబెట్టుకుని జోలపాట కూడా పాడొచ్చు. తాతయ్య కూడా తనని తీసుకువెళ్ళమని చెప్పారు కదా అంటూ కొంచెం తడబడుతూ అన్నాడు విహాన్. అది అలా బుద్ధిగా ఉండు, మరొక్కసారి నీ కారణంగా నా మేనకోడలు కళ్ళల్లో కన్నీళ్లు చూశాను, కన్న కొడుకువి అని కూడా చూడను, గుర్తుపెట్టుకో అంటూ అతనికి వార్నింగ్ ఇచ్చాడు గిరిధర్. ఆ స్ట్రాంగ్ అయిన వార్నింగ్ తీసుకుని ఇంకా నోరు మెదిపే ధైర్యం చేయలేక అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విహాన్. ఇప్పుడు అతని మనసు చాలా ప్రశాంతంగా ఉంది. Thank you so much dad. ఆవేశంలో నేను తీసుకున్న నిర్ణయం వలన నా శశిక నాకు దూరం కాకుండా కాపాడారు. నిజంగా ఎవరికైనా ఇలాంటి ఫ్యామిలీ ఉంటే ప్రేమానురాగాలు అన్న మాటకి అర్థం అందరికీ తెలుస్తుంది అని అనుకుంటూ ఒక్కసారి కిందకి చూసిన అతనికి శశికతో అందరూ నవ్వుతూ మాట్లాడడం, సంతోషంగా ఉండడం కనిపించింది. అది చూసి చిన్నగా నవ్వుకుని, మొత్తం నా కుటుంబాన్ని మార్చేశావు. ఈ మార్పు కూడా చాలా అందంగా అచ్చం నీలాగే ఉంది. I love you so much my dear devil అని మనసులో అనుకుంటూ ఉన్నాడు విహాన్. ఆ మాటలు శశికకు వినిపించాయో ఏమో, తల ఎత్తి ఒకసారి అతని వైపు చూసి అక్కడ అతను నవ్వుతూ తన వైపు చూడడం చూసి మొహం కోపంగా పెట్టి తన చూపుని తిప్పేసుకుంది శశిక. హబ్బో, మేడం గారికి చాలా కోపం వచ్చినట్లుంది. ఇవరే విహాన్, అనవసరంగా ఆవేశపడి ఆయాసం తెచ్చుకోవడానికి తప్ప ఎందుకు పనికిరావురా నువ్వు. ఇప్పుడు చూడు, అసలే కోపంగా ఉన్న మేడం గారు ఇంకా మూతి తిప్పేసుకున్నారు. ఇప్పుడు ఈ మూతి విరుపుల నుంచి తప్పించుకుని ఆమె గారిని ఎలా శాంతపరచుకుంటావో ఏంటో అని మనసులో అనుకుని తన మీద తానే జాలిపడ్డాడు విహాన్. ఎవరో తలుపులు కొడుతున్న సౌండ్ వినిపించడంతో ఉలిక్కిపడి నిద్రలేచిన అనీష ఒకసారి ఆ రూమ్ వైపు చూసింది. ఆ రూమ్ కొంచెం కొత్తగా ఉండడంతో ఒక క్షణం ఆలోచించిన ఆమెకి నిన్న రాత్రి తను తన ఇంటికి తాను వచ్చిన విషయం గుర్తు రావడంతో, ఓ my God, ఇప్పుడు నేను ఇంటికి వచ్చేసాను కదూ, మర్చిపోయాను. ఈ రాక్షసుడు నా మైండ్ మొత్తం కబ్జా చేసి పడేశాడు, వాడు తప్ప ఏమీ గుర్తుండి చావడం లేదు అని మనసులో అనుకుంటూ, హా మమ్మీ వస్తున్నా, 5 minutes అని బయట నుంచి తలుపు కొడుతున్న రాధికకి సమాధానం చెప్పి వాష్రూమ్లోకి వెళ్ళింది ఆమె. అలా ఆమె ఫ్రెష్ అయి వచ్చి డోర్ ఓపెన్ చేయగా ఒక డ్రెస్ తీసుకువచ్చి బెడ్ పై పెడుతూ, ఈరోజు ఈవినింగ్ ఈ డ్రెస్ వేసుకో, నీ బర్త్డే పార్టీ హోటల్లో అరేంజ్ చేయడం జరిగింది, అక్కడ నీకు ఒక పెద్ద సర్ప్రైజ్ కూడా ఉంది అంటూ తన వెర్షన్లో తాను చెప్పుకుంటూ వెళ్ళిపోతుంది రాధిక. ఆ మాట విని నా జీవితమే పెద్ద సర్ప్రైజ్ అయిపోయింది, మళ్ళీ నాకు సర్ప్రైజ్ కూడానా అని మనసులో అనుకుని విరక్తిగా నవ్వుకుంది అనీషా. ఆమె నుండి ఏ సమాధానం రాకపోవడంతో, ఏంటి నా పాటికి నేను మాట్లాడుకుంటూ వెళుతూ ఉంటే నీ నుంచి ఒక్క సమాధానం కూడా రాదు, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు, నాకు ఏ సమాధానం చెప్పకూడదని ఫిక్స్ అయిపోయావా ఏంటి అంటూ కొంచెం అసహనంగా అడిగింది రాధిక. అయ్యో మమ్మీ, అలాంటిదేమీ లేదు, నువ్వు చెప్తూ ఉంటే వింటున్నానంతే అంది అనీషా. వింటే సరిపోదు, విన్నది అర్థం కూడా చేసుకోవాలి, ఎంతకీ నీకేమర్థమైంది అంటూ అడిగింది రాధిక. ఏముంది, సాయంత్రం పార్టీ ఉంది, నేను ఆఫీస్కి వెళ్ళి డైరెక్ట్గా అటు వచ్చేయాలి అంతేగా అంది అనీషా. చిరాగ్గా మొహం పెట్టి, కాదు, నువ్వు అన్నది అస్సలు కాదు, పార్టీ ఉన్నమాట నిజమే, కానీ నువ్వు ఆఫీస్కి వెళ్ళడం అన్నది జరగదు, ఈ రోజుకి ఆఫీస్కి లీవ్ తీసుకో ఆర్డర్ వేసినట్లు చెప్పింది రాధిక.
అప్పుడే ఆమె ఫోన్ స్క్రీన్పై ఒక మెసేజ్ రావడంతో అటువైపు చూసి, ఏంటిది ఆఫీస్ మెసేజ్లా ఉంది అని అనుకుంటూ ఆ మెసేజ్ ఓపెన్ చేసిన ఆమెకి తన లీవ్ క్యాన్సిల్ చేస్తున్నట్లు ఇమీడియట్గా ఆఫీస్కి రావాలి అంటూ వియాన్ పంపిన మెసేజ్ ఆమెకి కనిపించింది. అది చూసిన అనీషా మనసులో అసహనంగా ఫీల్ అవుతూ, వీడికి కూడా ఇప్పుడే పోయాకాలం రావాలా? అందరూ నన్ను కాల్చుకు తినడానికి పుట్టినట్లున్నారు. రాత్రి అంత క్లియర్గా చెప్పాను కదా, రేపు మార్నింగ్ నాకు వర్క్ ఉంది, ఆఫీస్కి రావడం కుదరదు అని, అయినా కూడా రావాలి అంటూ మెసేజ్ పంపడంలో ఈయన గారు ఉద్దేశం ఏమిటి అని మనసులో అనుకుంటూ, సారీ మమ్మీ, ఈరోజు ఆఫీస్కి లీవ్ పెట్టడం కుదరదు, చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంది అంటూ చెప్పింది అనీషా. ఇలాంటి కథలు ఏమైనా ఉంటే మీ తాతయ్య దగ్గర చెప్పుకో, నా దగ్గర కుదరదు. నువ్వు ఆఫీస్కి లీవ్ పెడుతున్నావు అంతే, అంతకీ కుదరకపోతే రిజైన్ చేసి పడే, దరిద్రం వదిలిపోతుంది. తన మాటే ఫైనల్ అన్నట్లు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది రాధిక. వెళుతున్న ఆమె వైపు అసహనంగా చూస్తూ, నువ్వు ఎప్పుడు నా మనసుని అర్థం చేసుకుంటావు మమ్మీ, అసలు నువ్వు నన్ను కన్న తల్లివేనా అని అనుకుంటూ ఉన్న అనీషా కళ్ళల్లో కాత్యాయని వనజ రూపాలు మెదిలాయి. నిజంగా అమ్మ అన్న మాటకి అర్థమంటే మీరు అవడానికి అత్తలే అయినా నాకు అక్కకి అమ్మ గుర్తురానంత ప్రేమని పంచారు. మీ ప్రేమని జీవితాంతం ఆస్వాదించే అదృష్టం నాకే లేదు అని మనసులో అనుకుని తను ఆఫీస్కి వెళ్ళే విషయంలో విజేంద్ర ప్రసాద్ని కన్విన్స్ చేయడం కోసం అతని గదికి వెళ్ళింది అనీషా. ఆమె వైపు చాలా సీరియస్గా చూస్తూ, చాలా ఇంపార్టెంట్ అంటున్నావు కాబట్టి పర్మిషన్ ఇస్తున్నాను, కానీ లేట్ చేయడానికి కుదరదు. సరిగ్గా 3 అయ్యేసరికి నువ్వు హోటల్కి వచ్చేయాలి, చాలా సీరియస్గా చెప్పాడు విజయేంద్ర ప్రసాద్. Thank you తాతయ్య, thank you so much అంటూ అతన్ని గట్టిగా హత్తుకుని అతని బుగ్గ మీద ముద్దు పెట్టి అక్కడి నుంచి పరుగు తీసింది అనీషా. అప్పటి వరకు నవ్వుతూ ఉన్న అతని మొహం ఆమె బయటికి వెళ్ళగానే కోపంగా మారగా కొడుకు వైపు సీరియస్గా చూశాడు విజయేంద్ర ప్రసాద్. ఆ చూపుని అర్థం చేసుకున్న రాధాకృష్ణ, నేను చూసుకుంటాను అన్నట్లు తలాడించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఈరోజు సార్ గారి పని అటో ఇటో తేల్చి పడేయాలి. పెళ్ళమని చెప్పుకోవడం రాదు, కానీ ఏదో సొంత పెళ్ళానికి ఆర్డర్లు వేసినట్లు ఆర్డర్లు మాత్రం పాస్ చేస్తూ ఉంటాడు. ఎంత ఆఫీస్లో వర్క్ చేసే ఎంప్లాయ్ అయితే మాత్రం నాకు పర్సనల్ లైఫ్ అంటూ ఉంటుంది కదా. ఆ లైఫ్లో ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు లీవ్ అంటూ ఇవ్వాలి కదా. కుదరదు ఆఫీస్కు వచ్చేయాలంటే ఏంటి అర్థం అని తిట్టుకుంటూ తన స్కూటీ స్టార్ట్ చేసింది అనీషా. ఆ వెనకే ఒక కారు ఆమెని ఫాలో అవుతూ వెళుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్.
అనీషాని ఫాలో అవుతున్న వాళ్ళు ఎవరు, వాళ్ళు ఏం తెలుసుకోబోతున్నారు, శశిక కర్నూలు వెళ్ళి అక్కడ ఏం చేయబోతుంది తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day.